మీ కుటుంబానికి రాష్ట్రం చేసిన అప్పు, కేసీఆర్ గారు చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు, రేవంత్ రెడ్డి ఇప్పుడు లక్షా ముప్పై వేల కోట్ల అప్పు, నరేంద్ర మోదీ గారు అప్పు చేయడంలో ప్రథమ స్థానం ప్రపంచంలోనే. ఆయనకి భారతరత్న ఇవ్వచ్చు, నొబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వచ్చు, ఎన్ని ప్రైజులుంటే అన్నీ ఆయన మెడ మీద పెట్టేయాలి. ఎందుకంటే సెప్టెంబర్ పదిహేడున ఆయన రిటైర్ అవుతున్నాడు కాబట్టి ఈ సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాలు. ఐదు ఐదు కోట్లు ఒక కుటుంబానికి అప్పు. మేధావుల్ని ఎందుకు పిలిచావంటే చూసారా, మిమ్మల్ని చూస్తుంటేనే నా కడుపు నిండుతుంది. ఎందుకంటే మీలో తెలివితేటలు నేను చూస్తున్నాను. అపోస్తులుడైన పౌలు ఒక మాట అంటాడు, మీ ముఖం చూసినప్పుడు మీ హృదయంలో, మీ మనస్సులో, మీ లోపట ఉన్న ఆ వెలుగుని నేను చూస్తున్నాను, సత్యాన్ని నేను చూస్తున్నాను. రండమ్మా లేడీస్, ఎందుకంటే మీ ద్వారా there is hope. ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్నాం, ఉచిత విద్య ఉందా ఏ గ్రామంలోనైనా? లేదు. ఉన్న ఎడ్యుకేషన్ ఎలాంటిది? వాళ్ళకైతే వాళ్ళ పిల్లలకైతే అమెరికాలో చదివించుకున్నారు. కేసీఆర్ కొడుకు కేటీఆర్ ఎక్కడ చదివాడు? చంద్రబాబు నాయుడు కొడుకు ఎక్కడ చదివాడు? జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చదివాడు? జగన్మోహన్ రెడ్డి పిల్లలు ఎక్కడ లండన్లో చదువుతున్నారు? వాళ్ళకైతే best education in the country, in the world. మీకైతే, మీ పిల్లలకైతే worst education in the country, in the world. వాళ్ళకైతే సెవెన్ స్టార్ హాస్పిటల్ ట్రీట్మెంట్స్, మీకైతే కనీసం తలనొప్పికి పారాసిటమాల్ లేక. అప్పుడు జోకులేశారు కరోనా టైంలో, కొన్ని కోట్ల మంది, దాదాపు ఏడెనిమిది కోట్ల మంది భారతీయులు చనిపోయారని అంచనా. మందు లేక, చదువు లేక, రోడ్లు లేక, ఉద్యోగాలు లేక నిరుద్యోగ భృతి అన్నారు. ఇప్పుడు రైతు బంధు గురించి మాట్లాడేశాం. అసలు రైతు బంధు తీసుకున్న వాళ్ళకి బుద్ధి ఉండాలి. లక్ష రూపాయలు మీ పేరును అప్పు చేసి పదివేలు మీకు ఇవ్వడం ఏంటి? పది లక్షలు అప్పు చేసి రెండు లక్షలు అప్పు తీర్చడం ఏంటి? ఇది మీకు కాదా అప్పు? మీ పిల్లలది కాదా? రేవంత్ రెడ్డి ఏమైనా పే చేస్తాడా? ఏబిఎన్ రాధాకృష్ణ గారి ఇంటర్వ్యూలో అదే అన్నాడు ఆయన, నన్ను నాతో డిబేట్ చేస్తూ ఓ మాట. వాళ్ళు ఎందుకు తీర్చుతారండి? కరెక్ట్, వాళ్ళు ఎందుకు తీర్చుతారు? వాళ్ళు వంద కోట్లు ఆస్తున్నోడు వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు ఉన్నోడు లక్ష కోట్లు, లక్ష కోట్లు ఉన్నోళ్ళు ఐదేసి లక్షల కోట్లు సంపాదించుకున్నారు. వాళ్ళ డబ్బంతా దేశ విదేశాల్లో ఉంది. మీకేమో అప్పులు.
కనుక మేధావులారు, వింటున్న ప్రతి ఒక్కరు, మనకు లైవ్లు ఎవరు ఏడిది, మీరు మీట్ the press పెట్టిన లైవ్ ఎవరు, నేను మీ దగ్గరికి వచ్చిన లైవ్ ఎవరు. కానీ ఒకరిద్దరు లైవ్ ఇస్తారు. కానీ మనకి సోషల్ మీడియా ఏంటి, మనం తుమ్మితే మొన్న ఏదో ఇలాగ అన్నాను, అల్లు అర్జున్ ఇలాగ అన్నాడని మూడు కోట్ల అరవై లక్షల మంది చూశారు దాన్ని. ఇలాగా నాకు తల లేదు, ఇంకా బాగుంది, ఇంకా బాగుంది నువ్వు తలుంటే. ఆయన ఏదో ఇలాగ అన్నాడని నేను అన్నాను, ఇలాగెందుకు అంటున్నాడు రాని. మూడు కోట్ల అరవై లక్షల మంది ఇక్కడున్న ఛానళ్ళు అన్నీ కలిపి లైవ్లు ఇచ్చినా ముప్పై ఆరు లక్షల మంది చూడరు. ఎందుకంటే ప్రజలకు నమ్మకం పోయింది ఈ ఛానల్ మీద. ఎవడి డప్పాడు కొట్టుకుంటాడు, రేవంత్ రెడ్డి అబద్ధాలు బాగా అమ్ముతాడు, భట్టు భట్టి విక్రమార్క పాదయాత్ర చేస్తే బాగా చూపిస్తారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిన అబద్ధాలనే సత్యాలుగా చూపిస్తారు, రేణుకా చౌదరి ఇది చూపించకపోతే అందరిని తిడుతుందని చూపిస్తారు. మనకేంటి, ప్రజలే ఫాలోవర్స్ అయిపోయారు ఇప్పుడు. ఇంకా రేపు పొద్దున్న టీవీ ఛానళ్ళు మూసేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఒకప్పుడు అనుకున్నామా యూట్యూబ్ వస్తుంది, ట్విట్టర్ వస్తుంది, ఇన్స్టాగ్రామ్ వస్తుంది, సోషల్ మీడియాలో ఫేస్బుక్ వస్తుంది అనుకున్నామా ఇరవై సంవత్సరాల క్రిందట. అలాంటిది ఇప్పుడు సోషల్ మీడియాయే డామినేట్ చేస్తుంది, సోషల్ మీడియాయే లీడ్ చేస్తుంది. కనుక మీడియా ఛానల్స్ ఓనర్స్కు మరో